హరే కృష్ణ. తరచూ అడిగే ప్రశ్న, ఈ సంసారంలో ఎందుకు ఇన్ని కష్టాలు, ఎందుకు ఇన్ని క్లేశాలు అని అడుగుతూ ఉంటారు. అయితే వాస్తవంగా ఈ సంసారం అనేది, ఈ జగత్ అనేది, దీన్ని దుఃఖాలయం అని చెప్పి మన శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఈ సృష్టిని సృష్టించినటువంటి సృష్టికర్తనే దీన్ని ఏమని చెప్తున్నారంటే దుఃఖాలయం అని చెప్తున్నారు. మనం ఏదైనా వస్త్రాలయంకి వెళ్ళామనుకోండి, అక్కడ కూరగాయలు దొరుకుతాయా? ఏదైనా పుస్తకాలయంకి వెళ్ళామనుకోండి, అక్కడ వస్త్రాలు దొరుకుతాయా? పుస్తకాలయంలో పుస్తకాలు మాత్రమే దొరుకుతాయి, వస్త్రాలయంలో వస్త్రాలు మాత్రమే దొరుకుతాయి. అలాగే మనం ఈ దుఃఖాలయానికి వచ్చాము, దీన్ని కుంఠ అంటారు. ఇక్కడ ఎప్పుడూ ఆందోళనలే, ఎప్పుడూ దుఃఖాలే. సో ఇక్కడ మనం సుఖం గురించి ప్రయత్నం చేయడం అనేది అజ్ఞానం. మరి ఈ సుఖం అనేటువంటి అనుభూతి మనకు కలుగుతుంది కదా అండి కొంతమంది ప్రశ్నించవచ్చు. ఈ సుఖం అనేటువంటి అనుభూతి కూడా ఎలా ఉంటుందంటే, పూర్వం ఏం చేసేవారంటే, ఎవరైనా ఒక దుండగుడు కానీ ఒక దొంగ కానీ ఏదైనా అరాచకం తప్పు చేసినటువంటి వాడిని పూర్వం రాజులు ఏ విధంగా శిక్షించారు వారంటే, వారిని ఒక నదీ తీరానికి తీసుకెళ్ళి వారి మెడని గట్టిగా పట్టుకొని బిగించి నీటిలో ముంచేవారు. సో వారు ఎప్పుడైతే ఊపిరాడక సతమతమవుతుంటారో అప్పుడు వారిని మళ్ళీ బయటికి లాగేవారు. సో అప్పుడు వాళ్ళు ఆ విధంగా ఊపిరాడక సతమతమవుతున్నటువంటి వ్యక్తి ఎప్పుడైతే కాస్త ఉపశమనం ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు ఆయన ఏమని భావిస్తాడు, ఆహా ఆహా ఎంతో హాయిగా ఉందనుకుంటాడు. సో వాస్తవంగా మన పరిస్థితి కూడా ఇంతే. ఈ భౌతిక జగత్తులో ఎప్పుడు కూడా దుఃఖాలే. కానీ ఎప్పుడైతే ఆ దుఃఖం నుంచి కాస్త ఉపశమనం మనకి ఎప్పుడైతే కలుగుతుందో దాన్ని మనం సుఖంగా భావిస్తాం. ఈ సంసారాన్ని ఒక సాగరంతో పోల్చారు. సో ఈ సాగరంలో మనం అప్పుడప్పుడు మునుగుతూ ఉంటాం, తేలుతూ ఉంటాం, కష్టాలతో కొట్టుమిట్టాడుతూ ఉంటాం. కానీ ఈ సాగరాన్ని దాటే మార్గాన్ని భగవంతుడు మనకి చెప్పారు. భగవంతుడు అంటారు, ఎప్పుడైతే నా పూర్తిగా నన్ను శరణాగతి అవుతారో, నా శరణాలను ఆశ్రయిస్తారు, తప్పకుండా ఈ భవసాగరాన్ని దాటగలరని. సో వాస్తవంగా మనం ఈ దుఃఖాల నుంచి బయటపడాలంటే ఏకైక మార్గం భగవంతుడి యొక్క శరణాలను ఆశ్రయించడం, ప్రతినిత్యం భగవంతుడి యొక్క నామస్మరణ చేయడం. సో ఇది భక్తులు ఈ విధంగా దుఃఖాలని అధిగమిస్తారు భగవంతుని యొక్క శరణాలని ఆశ్రయించి. కానీ అభక్తులు ఏ విధంగా దుఃఖాలను ఎదుర్కోవడానికి ప్రయత్నం చేస్తారంటే దానికి ఒక ఉదాహరణ చెప్పారు.
ఒక పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతూ ఉంటుంది, మీరు గమనించి ఉండొచ్చు. సో అది కళ్ళు మూసుకొని పాలు తాగుతుందంటే దానికి భయం అనమాట, ఎవరైతే నన్ను చూస్తారేమో అని చెప్పేసి భయపడుతుంది. అది కళ్ళు మూసుకుంటుంది. సో అది కళ్ళు మూసుకున్నంత మాత్రాన మిగతా వారు చూడలేరు, దాన్ని చూడగలుగుతారు. సో అలాగే ఈ కష్టాలు వచ్చినప్పుడు భగవంతుని ఆశ్రయించకుండా కొంతమంది ఏం చేస్తారంటే ఈ పిల్లిలాగే ఇతర వ్యసనాలకి, దురలవాట్లకి అలవాటైపోతారు. మద్యం సేవించడం, మద్యపానం ఇవన్నీ సేవిస్తూ కష్టాల్ని మర్చిపోదాం అనుకుంటారు. కానీ పిల్లి ఏదో విధంగా అయితే కళ్ళు మూసుకుంటుందో, అలా తప్పించుకుందాం అనుకుంటుందో, వీళ్ళు చేసేది కూడా అంతే. సో ఈ విధంగా చేయడం వల్ల కష్టాలు ఇంకా పెంచుకున్న వాళ్ళే అవుతారు కానీ కష్టాలు తగ్గించుకునేవారు కాదు. సో అన్ని సమస్త కష్టాల నుంచి మనం బయటపడాలంటే ఏకైక మార్గం పూర్తిగా భగవంతుని యొక్క శరణాల్ని ఆశ్రయించడం. హరే కృష్ణ.